మిత్రులందరికీ నమస్కారం. డిఎస్సి కన్వీనర్ గారు, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు గారు, ఒక్కసారి స్పోర్ట్స్ కోటాకు సంబంధించి 421 స్పోర్ట్స్ కోటా డిఎస్సికి సంబంధించి ఎక్కడ జనరల్ మెరిట్ లిస్ట్లో వాళ్ళ వివరాలు అనేవి ఇవ్వలేదు. అసలు ఎవరిని తీసుకున్నారు? 421 మంది స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన అభ్యర్థుల్ని ఏ రిజర్వేషన్లోకి తీసుకున్నారు? స్పోర్ట్స్ కోటాకు సంబంధించి 421 పోస్టులకు సంబంధించి మీరు సెపరేట్గా నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? 421 పోస్టులకు సంబంధించి స్పోర్ట్స్ కోటాలోకి మీరు ఎవరిని తీసుకున్నారు? ఏం అర్హత ఉందని తీసుకున్నారు? వాళ్ళు ఏ రిజర్వేషన్లోకి వచ్చారు? ఏ రిజర్వేషన్లో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారు? అన్ని వివరాలను కూడా ప్రతి డిఎస్సి అభ్యర్థి కోరుకుంటున్నాడు. మీరు జనరల్ మెరిట్ లిస్ట్లో స్పెషల్ కేటగిరీకి సంబంధించి పిహెచ్ పోస్టులను చూపించారు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ పోస్టులను చూపించారు, స్పోర్ట్స్ కోటా పోస్టుల వివరాలను కూడా, ఇవన్నీ వివరాలను కూడా డిఎస్సి అభ్యర్థులకి మీరు అందించి వీళ్ళకున్న సందేహాలన్నీ కూడా క్లియర్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.